Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం తిరుమల మహత్యానికి, అద్భుత చరిత్రకి గుర్తుగా చాలా విశేషాలు ఉన్నాయి. వాటిలో కొన్నిటి గురించి తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం ఈనాటిది కాదు. ద్వాపర యుగం చివరి దశలో రాబోయే కలియుగంలోని సాధకులని, భక్తులని కాపాడటానికి శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించే సందర్భాన్ని సృష్టించి కలియుగంలో వెంకటాచలంపై శ్రీ మహాలక్ష్మీదేవితో అడుగుపెట్టాడు. అంత గొప్ప పుణ్యక్షేత్రానికి సంబంధించి కొన్ని విశేషాలని తెలుసుకోవటం ఆనందం, శుభప్రదం. తిరుమల దివ్యక్షేత్రం, పుష్కరిణి అన్నీ కూడా వైకుం వైకుంఠం నుంచి వచ్చినవి. తిరుమల ఆలయం ఆధునిక చరిత్రలో కొన్ని ముఖ్యమైన స్థలాలు, విశేషాల గురించి తెలుసుకుందాం. మొదటిది, తిరుమల చరిత్రలో దివ్య వృక్షం నీడ తిరగని నిద్రపోని చింత చెట్టు. తిరుమల చరిత్ర ప్రారంభం నుంచి, అంటే కలియుగ ప్రారంభం నుంచి సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం వరకు తిరుమల స్వామివారి మహాద్వారానికి దగ్గరలో సంపంగి ఆవరణ మార్గంలో మహావృక్ష రూపంలో ఒక చింత చెట్టు ఉండేది. అది శాఖోపశాఖలుగా చాలా విశాలంగా విస్తరించి ఉండేది. అది ఎంత విశాలంగా ఉండేదంటే ఆ చెట్టు దగ్గర నీడ తిరిగేది కాదు. నీడ ఎప్పుడు మొదల్లోనే ఉండేది అని అప్పటి వారి రచనల ద్వారా మనకు తెలుస్తుంది. ఆ దివ్య వృక్షాన్ని నిద్రపోని చింత చెట్టు అనేవారు. ఎందుకంటే ఆ చెట్టుకి మూడు వందల అరవై ఐదు రోజులు పువ్వులు, పిందెలు, కాయలు, పళ్ళు ఉండేవట. ఆ చెట్టు కొన్ని కొమ్మలు పూతతో, కొన్ని కొమ్మలు పిందెలతో, కొన్ని కాయలతో, కొన్ని పళ్లతో ఇలా ఉండేవని ప్రసిద్ధి. ఇలా అన్ని కాలాలలో చిగురించటం, పుష్పించటం, ఫలించటం వలన విశ్రాంతి అనేది ఉండేది కాదు ఆ చింత చెట్టుకి. అందుకే ఆ వృక్షాన్ని నిద్రపోని చింత చెట్టు అనేవారు. ఆ చెట్టు దివ్యత్వాన్ని పొందటానికి కారణం శ్రీనివాసుడు ఆ చెట్టు మొదలలో విగ్రహ రూపంలో స్వయంభూగా ప్రకటితమవ్వటమే. ఒకసారి ఒక భక్తునికి ఆ చెట్టు కింద ఉన్న స్వామివారి విగ్రహమూర్తి దర్శనమవుతుంది. ఆ భక్తుడు విగ్రహాన్ని ప్రస్తుతం స్వామివారున్న చోట ప్రతిష్ఠించాడు అని ఒక కథనం. అందుకే ఆ వృక్షాన్ని సాక్షాత్తు శ్రీ ఆదిశేషుడుగా తల తలచి పూజించేవారు. ఈ విధంగా తిరుమల దివ్య చరిత్రలో ఒక ముఖ్య భాగమైంది నీడ తిరగని నిద్రపోని దివ్య చింత వృక్షం. రెండవది సంపంగి ప్రదక్షిణా మార్గం. తిరుమలలో మరొక ప్రసిద్ధి ప్రాంతం ఇది. ఈ మహా ఇది మహాద్వారానికి వెండి వాకిలికి మధ్యలో ఉండే సుమారుగా ముప్పై అడుగుల వెడల్పుతో ఉండే ప్రదక్షిణా మార్గం. పూర్వం ఇక్కడ సంపంగి చెట్లు ఉండేవి, అందుకే సంపంగి ప్రదక్షిణగా పేరు. తర్వాతది విమాన ప్రదక్షిణ మార్గం. తిరుమల స్వామివారి ఆలయంలో అత్యంత మహిమాన్వితమైనది, ప్రముఖమైనది మన ప్రదక్షిణా మార్గం విమాన ప్రదక్షిణా మార్గం.
విమానం అంటే ఏమిటి? దేవాలయంలోని గర్భాలయంపై ఉండే గోపురాన్ని విమానం అంటారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉండే ఆనంద నిలయపు గోపురమే విమానం. అందుకే ఆ గోపురం పైన స్వయంభూగా వెలసిన శ్రీనివాసుణ్ణి విమాన వెంకటేశ్వరుడు అంటారు. ఆ గోపురం చుట్టూ ఉన్న మార్గం కాబట్టి విమాన ప్రదక్షిణ అయ్యింది. ఈ ప్రదక్షిణ మార్గం చుట్టూ ఎత్తైన మండపం మూడు పక్కలా ఉండి అందులో చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి. వాటిని చుట్టూ గుళ్ళు అంటారు. విమాన ప్రదక్షిణలో మనం దర్శించగల ప్రదేశాలు వరద వరదరాజస్వామి ఆలయం, ప్రధాన వంటశాల, బంగారు బావి, అంకురార్పణ మండపం, యాగశాల, పరకామణి, చంద్రపర, విమాన వెంకటేశ్వర స్వామి, తాళ్లపాకార సన్నిధి, భాష్యకారుల వారి సన్నిధి, యోగ నరసింహస్వామి వారి ఆలయం, పరిమళపార, నిలబడిన భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీవారి హుండీ కొప్పెర, విశ్ శ్రీ విశ్వక్సేనుల వారి సన్నిధి. తిరుమల క్షేత్రంలో మరొక విశేషం విరజానది. విరజానది వైకుంఠంలో ప్రవేశించే దేవనది. స్వామివారి సేవకి వైకుంఠం నుంచి వచ్చిన పావన నది. విరజానది ఇప్పటికీ స్వామివారి మూలమూర్తి పాదాల క్రింద నుంచి ప్రవహిస్తుంది అంటారు. అందులో చిన్న పాయ సంపంగ ప్రద సంపంగి ప్రదక్షిణ మార్గంలో ఉంటుంది అంటారు. ఆ పాయకి చిన్న బావి మాదిరిగా చతురస్రాకారంలో గోడలు కట్టారని, బావి గోడలపైన అందమైన శిల్పాలు చెక్కారని ఈ బావిని విరజానది అని, విరజాతీర్థమని అంటారు. కేవలం నదిలోని చిన్న పాయ మాత్రమే ఈ విరజాతీర్థం అంటారు పెద్దలు. పూల బావి. తిరుమల స్వామివారి ఆలయానికి చేరువలో ఉండే బంగారు బావి, దీన్నే భూతీర్థం అని అంటారు. అత్యంత పురాతన కాలంలో భూదేవి స్వామివారి అభిషేకం, నిత్య కైంకర్యాలకు ఉపయోగపడే ఒక బావిని సృష్టించింది. ఆ తర్వాత కాలంలో దాన్ని దిగుడు బావిగా మలచి స్వామివారికి అందులో నీటితోనే స్వామివారి కైంకర్యానికి అంతటికీ అందులో నీటిని ఉపయోగించేవారు. కాలక్రమంలో ఆ బావిని ఉపయోగించడం తగ్గి ఆ బావిలో స్వామివారికి ఉపయోగించి తొలగించిన పూలని అందులో వేసేవారు. అందుకే అది పూల బావిగా ప్రసిద్ధి పొందింది. స్వామివారి పాదాల క్రింద నుంచి ఈ బావి గుండా విరజానది ప్రవహిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఈ పూజలన్నీ విరజానదిలో కలిసిపోయేవి అని అంటారు. ఆ తర్వాత కాలంలో భక్తుల సందోహం పెరిగాక బావి పైన ఇనుప జల్లెడ అమర్చారు. బావి చుట్టూ బంగారు రేకు తాపడం చేశారు. అందుకే ఈ బావిని బంగారు బావి అంటారు. తర్వాత కాలంలో స్వామివారి పూల వాడకం పెరిగాక స్వామివారికి ఉపయోగించిన పూలను మరొక చోట్ల వేస్తున్నారు. స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పుడు ఎదురుగా ఈ బావి కనిపిస్తుంది. ఈసారి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా గమనించండి. తర్వాత విశేషం తిరుమల క్షేత్రపాలకుడు. తిరుమల పుణ్యక్షేత్రానికి క్షేత్రపాలకుడు రుద్రుడు. మహాదేవ శివుని రుద్రాంశ శిలారూపంలో ఆలయ ప్రారంభం నుంచి క్షేత్రపాలకునిగా ఉండేది అంటారు పండితులు. శిలారూపంలో ఉన్న మహాదేవ శివుని రుద్రాంశ ఈ శిల అంటాయి పురాణాలు. తిరుమల ఆలయంలో స్వామివారి ధ్వజస్తంభం, బలిపీఠం ఉంటాయి. ఆ మండపంలోనే బలిపీఠానికి దగ్గర సుమారు ఒకటిన్నర అడుగు ఎత్తులో బలిపీఠంలా ఉండే శిలాపీఠం ఉంటుంది. అదే క్షేత్రపాలక శిల. అది చిన్న భాగం మాత్రమేనండి. అసలు క్షేత్రపాలక శివని గోగర్భం దగ్గర ఆలయం నిర్మించి అందులో ప్రతిష్ఠించారు.
ఆలయ అధికారుల సాంప్రదాయాన్ని అనుసరించి ఆలయానికి తాళాలు వేసిన తర్వాత తాళపు చెవుల గుత్తిని, దీన్నే కుంచెకోల అంటారు, క్షేత్రపాలకుడైన రుద్రశిలకి భక్తితో తాకించి నమస్కరించి వెళతారు. ఉదయాన్నే మరలా ఆలయ తాళాలు తీసే ముందు తాళం చెవుల గుత్తిని మరలా రుద్రశిలకి తాకించి నమస్కరించి, అంటే ఆయన అనుమతి తీసుకుని అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఆలయ తాళాలు తీస్తారు. ఇదండి కొన్ని విశేషాలు. శ్రీనివాసుని కరుణ ఆదరణ సదా మనందరికీ ఉండునుగా.